హాయ్ అండి అందరికీ. నేను పత్తి కలుద్దామని వచ్చిన. అయితే ఇక ఈ పత్తి నువ్వు కలిస్తే అవుతుంది. ఇవాళ నువ్వు 10 రోజులు 20 రోజులు కలిసిన పత్తి కాదు, కానీ మిరపనార్ల ఇంకింత గడ్డి ఉంది కదా, ఇంత గడ్డి కలిసిపోదాం దా అన్నాడు. మళ్ళీ మిరపనారు కాడికి వచ్చిన, ఇంకా ఇంత మిరపనారు కలిసిపోతాము. మిరపనారు చూడండి, అయినా కొంచెం అప్పట్లాగానే ఉంది, కొంచెం కొంచెమే సెట్ అయినట్టున్నది. ఇదంతా ఎప్పుడు పెరుగుద్దో ఏమో. ఈ సంవత్సరం మిరపనారు అంత మంచిగా రావట్లేదు, ఎందుకో ఏమో. ఎప్పుడైనా మంచిగానే వచ్చేది మాకు. ఇక ఆ పత్తిలో నేను ఒక్కదాన్ని కలిస్తే ఆ పత్తి గడ్డి కానట్టుంది. ఓ 20 మంది అయితేనే అవుతట్టుంది ఆ పత్తి గడ్డి మొత్తం. ఆ 20 మంది కలిపి నేను ఒక్కదాన్ని కలవగలుగుతున్నా? కలవలేను కదా. ఇక నీకు ఒక్కదానికి పత్తి కలుసుడు కాదు, ఏం కాదు. చిన్నగా ఈ మిరపనార్ల గడ్డి ఉన్నది, ఇంత గడ్డి కలిసిపోతుంది, ఇక ఈ గడ్డి అయినా కలిసినట్టు అవుతుంది అన్నాడు. అందుకోసమే మళ్ళీ మిరపనారు కాడికి వచ్చినాము. చూడండి మన మిరపనారు ఎట్లుందో. ఈ సంవత్సరం మాకు నారే సరిపోనట్టుంది అసలు. ఈ మిరపనారు ఎట్లనో ఏం కాదు, కొనుక్కరావాలి కావచ్చు, ఇక తప్పదు కదా. మనకు నారు సరిపోయినప్పుడు కొనుక్కొచ్చుకోవాలి. ఫస్ట్లో బాగుండే కదా మిరపనార్ల గడ్డి, ఇప్పుడు కొంచెం తక్కువనే ఉన్నది. అంటే మొన్న కలిసినాము, మిగతాది ఇవాళ కలుస్తాను. ఫస్ట్ రోజే బాగా అంటే బాగుండే గడ్డి, అసలు నారు కనబడలే అప్పటి గడ్డిలను అయితే. ఇప్పుడు కొంచెం పలసగానే మొలిసింది. మొన్న కలిసినాము, ఇటు ఇటు కలిసినాము, గటు ఉంది ఇంకా. ఇంకా అది ఆయనతో కలిసిపోతాం ఇంటికి, ఎందుకంటే దిగబడుతుంది కదా, ఏం కలవలేకుంటున్నది అంతా. తుంగ ఉన్నది, మళ్ళీ తుంగ ఇయ్యాల కలిస్తే రేపు వస్తుంది, ఎమ్మటే ఎగురొస్తుంది అన్నమాట. ఈ మిరపనారులా కరెక్ట్ కూర్చొని కలవరాదు ఇది, ఎందుకంటే అటు ఇటు అంతా చిన్న నారు కదా, కాళ్ళ కింద అటు ఇటు పడుతుంది. కొడవలు కూడా, కొడవలేసి కూడా కలవరాదు, అందుకే చిన్న చిన్నగా కలుపుతాను. బాయ్.